విషయం ఏంటంటే, ఈ వెంకటేశ్వర marriage bureau వాళ్ళకు వాళ్ళు హైదరాబాద్ లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది మీకు ఏమైనా చెప్పారా?
ఏం చెప్పారు? విజయవాడ అని చెప్పి సార్.
విజయవాడ అని చెప్పారు. విజయవాడలో వెంకటేశ్వర marriage bureau లేదు,
లేదా సార్?
లేదు లేదు. ఓకే సరే, ఇంకొక ఇంకొక విషయము, వెయ్యి రెండు వేలకు ఏ marriage bureau వాళ్ళు కూడా వెయ్యి రెండు వేలు డబ్బులు అడగరు.
అదే అదే చెప్పాడు మనకు పైసలు కొట్టడానికి. అదే సార్, నేను అదే నాకు డౌట్ వస్తుంది.
ఒక marriage bureau వాళ్ళు ఎవరైనా సరే.
అదే అందుకే, ఎందుకంటే మీ మీ పి మీ PRKENTERTAINMENT మీ చాలా మీ చాలా ఇస్తాయి ఇప్పుడు వీడియోలు చాలా లైక్ చేస్తాను
అవునవునులేండి అవునులేండి.
అట్లా సార్. మనకు అయితే అయితే మీతో పని అయితే సార్ మనకు చూడండి కదా, లివింగ్ రిలేషన్ హైదరాబాద్లో మనకు కావాలి, హైదరాబాద్లో ఉంటుంది.
ఓకే ఓకే అండి, చూస్తాం చూస్తాంలేండి. అది కూడా నేను చెప్తున్నానంటే నేను ఒక టెన్ డేస్ టైం తీసుకుంటాను.
సరే okay sir, ten days no problem, ten days fifteen days sir.
Ten days time తీసుకుంటాను.
అంటే ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు ఈ లివింగ్ రిలేషన్ అనేది అంటే ఇప్పుడు అంటే పిల్లలు కాని వాళ్ళ, లేకపోతే ఇది మొత్తం అంటే ఇట్లా ఎంజాయ్ చేయడానికి వాళ్ళ అదే ఉన్నది అదే.
ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళు, ఇప్పుడు మీరు నాకు ఏ ఉద్దేశంతో మీరు నాకు ఫోన్ చేస్తున్నారండి?
సార్ ఎందుకంటే మీ యూట్యూబ్లో చూస్తాను, మీ మీద బాగా నమ్మకం ఉంది సార్ చెప్పాలంటే.
అయ్యో అది అది కాదు నేను ఏమేది అంటే, మీరు యూట్యూబ్ ఛానల్ వీడియోలో చూసి చాలా మంది చెప్తూ ఉంటారు కదా, పిల్లలు పుట్టిస్తే ఐదు లక్షలు ఇస్తాను, లివింగ్
సార్ అది కాదు సార్, ఇప్పుడు కొంతమంది అది కాదు సార్, కొంతమంది పిల్లలు కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాను.
అదే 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 పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు పుట్టించే, మీరేమో పిల్లలు పుట్టిస్తారు, పిల్లలు పుట్టిస్తారు, ఓ లేదో ఇంత అమౌంట్ రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ డబ్బులు ఇస్తారు. లేదు లివింగ్ రిలేషన్లో ఉంటే వీళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు మీకు, అదే కదా.
అంటే సార్ ఇస్తారా ఇవ్వరా కదా అంటున్నాను నేను ఫస్ట్. నాకు అది మనం పూర్తి అది మనం చూడలేం కదా సార్, ఎప్పుడు డైరెక్ట్ వెళ్ళలేదు ఫస్ట్ time మనం.
First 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 of all అండి, ఇదంతా ఫేక్ అండి. ఎవరు లివింగ్ రిలేషన్లో ఒక ఆడది ఒక మగవాడిని తోడు కోరుకొని వాళ్ళు డబ్బులు ఇవ్వరు ఇవ్వరు. ఏదో అరవై వేలు డెబ్బై వేలు నెలకు తొంభై వేలు అట్లా ఇస్తాము అని వీడియోలలో మీకు చెప్పింటారు చాలామంది.
సార్ ఓన్లీ ఎంజాయ్ చేయడానికేనా? అదే ఫేక్ అన్న తెలిసే సార్, ఫేక్ అని తెలిసే సరే.
కానీ
అంటే ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి దొరుకుతారా అట్లా?
ఎంజాయ్ చేయడానికి దొరుకుతారు, మీరు అన్నట్టు ఎంజాయ్ చేయడానికి దొరుకుతారు.
అచ్చా అచ్చా, ఎంజాయ్ దొరుకుతారు సార్.
కానీ మీ దగ్గర నుంచి కూడా ఆశిస్తారు వాళ్ళు, అంతో ఎంతో ఆశిస్తారు, మీ దగ్గర నుంచి కూడా ఆశిస్తారు అంటూ చెప్తున్నా.
సార్ అట్లా కాకుండా మనం అంటే మనం మనం ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా సార్, పిల్లలు లేని వారు కానీ పిల్లలు కావాలని చెప్పంటే మనం హెల్ప్ చేస్తాం, వట్టి అయినా డబ్బులు లేకుండా సరే.
అవునవును అవును. ఇప్పుడు అటువంటి ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళకు బాయ్ ఫ్రెండ్లు ఉంటారు, లేదా వాళ్ళ రిలేషన్లో ఉంటారు. మనల్ని ఎవరు కాంటాక్ట్ కారు కదండి, ఎవరు కూడా కాంటాక్ట్ కారు.
కాంట్రాక్ట్ అచ్చా అచ్చా.
ఇప్పుడు ఎంజాయ్ చేయాల్సి ఒకసారి బయట ఎంజాయ్మెంట్కి అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకోవడము, రీసెంట్ డీసెంట్గా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు అనమాట. అంతేగాని ఆ విధంగా అయితే ఎవరు ఉండరు. ఒకవేళ లివింగ్ రిలేషన్లో ఉన్నా కానీ అంతో ఎంతో కాస్త కోస్తో మీరైతే హెల్ప్ చేయాలా.
అంటే ఎంత అంత అమౌంట్?
ఇంత అని డిమాండ్ చేయరు వాళ్ళు. లేదు కొంతమంది ఉంటారనమాట, నెలకు ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు డబ్బులు ఇచ్చి జీతంలాగా ఇచ్చి పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా ఉంటారు. కానీ మీరు ఏదో వీడియోలు చూసినట్టు అట్లా ఉండరు సార్.
అంతేనా
అంతే. ఈ మీకు పెట్టిన ఫోటోలు చెప్పండి చెప్పండి.
సార్? కావాలంటే ఇప్పుడు అదే సార్, ఇప్పుడు ఓలాకన్నా పిల్లలు కాని వాళ్ళంటే చెప్పండి సార్. మనకు థర్టీ ఇయర్స్ ఉంటాయి, కాని వాళ్ళు కానీ ఉంటే మనం చెప్ హెల్ప్ చేయగలుగుతా అంటే అవసరం.
లేదు అటువంటి అటు సార్, ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి బయట, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు, ఫెర్టిలిటీ సెంటర్స్ ఇవన్నీ ఉన్నాయి. డబ్బు ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళక మన కాడికి ఎందుకు వస్తారు మన కాడికి?
ఆ, అంతే అంతే.
ఇదంతా అబద్ధం అండి. ఒక పక్క నేను చెప్తున్నా.
కాదు సార్.
చెప్పండి.
సరే సరే, ఓకే సార్. అంటే మరి మనకు దొ- దొరుకుతారా, చేయగలుగుతారా మనకు హెల్ప్? మనం ఎంజాయ్ చేయడానికి వాళ్ళకు వాళ్ళకి ఎంజాయ్ కావడానికి దొరుకుతారా?
అదే ఇప్పుడు నెలకు ఇప్పుడు నెలకు ఏదో ఇంటి పనికి ఉపయోగపడి వాళ్ళ పర్సనల్ విషయాలకు ఉపయోగపడి నెలకు పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు అయితే ఇట్లా ఉంటారు. కానీ ఏదో మీరు ఊహించినట్టు లక్షలు లక్షలు అట్లా ఇట్లా ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉండరు.
అదే సార్, యాక్చువల్గా సార్ మనం మనకి ఎంజాయ్మెంట్ కావాలంటే పోయినా పో అంటే అది ఇంటిగా ఉండదు కానీ పోయి పోయి మనం పోయేస్తాం. అట్లా వారం ఒకసారి, వారం రెండు సార్లు పోయినామంటే వేస్తాం. అటువంటి దొరుకుతారా ఎంజాయ్ చేయడానికి?
లేదు లేదు లేదండి, అటువంటి వాళ్ళు దొరకరు సార్. అటువంటి వాళ్ళు ఉండరు కూడా.
అంతేనా
అంతే.
సార్? మరి కష్టం దొరకడం. మరి ఎన్ని రోజులు ఉంటా సార్?
కష్టం.
డబ్బు ఇచ్చే ఉంటా,
ఎవరు ఏమండి
డబ్బు ఇచ్చే వాళ్ళు ఉంటారా? డబ్బు మనం ఇచ్చే ఉంటారా?
అంటే అటు అంటే ఉంటారు సార్, దీంట్లో చాలా ఇదిగా ఉంటారు. మీరు కోరుకున్న విధంగా అయితే మనం చూడలేము, అటువంటి వాళ్ళు ఉండరు. సరే, ఓకేనా సార్?
ఉమ్. ఉంటే చెప్పండి.
ఉంటే చెప్తాలేండి.
ఆ వాట్సాప్ నెంబర్ కానీ ఫోటో పంపి కూడా పంపిస్తా. అంటే ఇప్పుడు ఇంకేమైనా ఉంటారు కదా సార్, అట్లా నేను అంటున్నా.
అవునవును, ఓకే అండి, ఓకే ఓకే సార్.
ఓకేనా సార్?
అది పరిస్థితి అండి. ఏం చెప్పినా కొంతమంది మనం వినేవాళ్ళు ఉండరు. సో ఆయన ఎవరు ఏంటి అనేది మనం డీటెయిల్స్ బయట పెట్టకూడదు. చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. Okay, thank you, thank you for watching P R K entertainment YouTube channel. ఏదో లక్షల లక్షలు హెల్ప్ చేసేవాళ్ళు, పిల్లలు పుట్టించుకొని డబ్బులు ఇచ్చేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. నేను పదే పదే చెప్తూ ఉంటున్నా, చాలాసార్లు చెప్తున్నా, అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. Thank you.